Hi friends, నమస్తే అండి. Welcome to Achyuthas Telugillu. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చి naatukodi curry అండి. ఇది చికెన్ కర్రీ కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం naatukodi curry చేసే ప్రాసెస్ చూద్దామండి. ముందుగా మనం ఈ naatukodi కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ముందుగా naatukodi మనం బయట నుంచి తెచ్చుకున్న తర్వాత ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా ఉప్పు పసుపు వేసి కడిగి శుభ్రం చేసుకుని నీరంతా వంచేసి ఉప్పు కారం ఒక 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 స్పూన్ ఉప్పు, ఒక రెండు స్పూన్స్ కారం, కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. ఈ మ్యారినేట్ చేసుకున్నది వెంటనే వండుకో వండేసుకుంటే బాగుంటుంది. లేదంటే మనం దీన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలన్నా కూడా ఇలాగా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని కలిపేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనం మళ్ళీ తీసి బయట వండుకునేటప్పటికి మళ్ళీ అది ఫ్రెష్గా ఉంటుందండి. ప్లస్ ఇప్పుడు మనం దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఇవిగోండి, ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఎప్పుడు ముందుగానే చేసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. తర్వాత వచ్చి ఒక కే కేజీ చికెన్కి వచ్చి ఒక నాలుగు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. తర్వాత ఒక ఎనిమిది పచ్చిమిర్చి చీరికలుగా చేసి పెట్టాను. కొద్దిగా కొత్తిమీర, ఈ ఇది వచ్చి జీడిపప్పు గసగసాలు నానబెట్టి పెట్టానండి. కొద్దిగా ఒక ఒక పది పన్నెండు జీడిపప్పు వేసుకొని కొద్దిగా ఒక చిన్న స్పూన్ గసగసాలు వేసుకుని నీళ్ళలో నానబెట్టుకుని ఇది పేస్ట్ చేసుకోవాలండి. ఇది మనకి కర్రీకి మంచి టేస్ట్ని ప్లస్ గ్రేవీని ఇస్తుందండి. నెక్స్ట్ వచ్చి నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకుని ఎప్పుడూ ఉండే నా గరం మసాలా పౌడర్ అండి. మీరు మీరు ఎప్పుడు ఏం వేసుకుంటారో వేసుకోండి, లేదంటే బయట తెచ్చుకున్నా కూడా బాగానే ఉంటుంది చికెన్ మసాలా. నెక్స్ట్ వచ్చి జీడిపప్పు అండి. ఇది కూడా నాన్ వెజ్ కర్రీస్లో జీడిపప్పు చాలా టేస్ట్ వస్తుంది కదండి. ఇప్పుడు మనం చికెన్ కర్రీ naatukodi చికెన్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకున్నామండి. ఆయిల్ చికెన్ కర్రీకి చెప్పాను కదా ఫ్రెండ్స్, చాలా ఎక్కువ పడుతుంది. ఇలాంటి నా నీచు కర్రీ నీచు కూరలకి మనం తగినంత ఆయిల్ పోసుకోకపోతే ఆ కర్రీకి టేస్ట్ రాదండి. ప్లస్ మనకి నీసు వాసన వస్తూ ఉంటుంది. అందుకని నేను ఒక ఐదారు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా పెట్టుకున్న జీడిపప్పు వేయించి పక్కకు తీసుకుందామండి.
ఇదిగోండి, ఇలాగా ముందుగా మనం జీడిపప్పు ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేయించి పక్కకు తీసి పెట్టుకుందాము. ఇవి లాస్ట్లో యాడ్ చేసుకుందామండి. వేగిన జీడిపప్పును తీసేసుకుని ఇప్పుడు మనం ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా దోరగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే కూరకి అంత టేస్ట్ వస్తుందండి. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి నేను దీంట్లో కొద్దిగా పసుపు, ఒక స్పూను సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. ప్లస్ పసుపు వేయడం వల్ల పాన్ అంటుకోకుండా వేగుతాయండి ఉల్లిపాయలు. ఫ్రెండ్స్, బాగా వేగాలి ఉల్లిపాయలు. ఇదిగోండి, ఇలా ఉల్లిపాయలు బాగా వేగి సగం వేగేసరికి వేగి వేగాయి కదా. ఈ టైంలో మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పే పేస్ట్ యాడ్ చేద్దామండి. ఒక త్రీ టీ టీ స్పూన్స్ వేస్తున్నానండి నేను అల్లం వెల్లుల్లి పేస్టు. నాటుకోడికి కొంచెం నీచు స్మెల్ ఎక్కువ ఉంటుందండి, అందుకని మసాలాలు, ఉప్పు, కారం, ఆయిల్ సరిపడగా వేసుకోవాలండి. లేదంటే మనం కర్రీ ఎంత బాగా చేసినా కూడా నీచు స్మెల్ తగులుతూ ఉంటుందండి నాటుకోడి. మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు ప్లస్ ఆయిలు, ఉప్పు, కారం ఎక్కువగానే పడతాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మనం దీన్ని కలుపుకుందాము. ఇంకా ఉల్లిపాయలు బ్రౌన్ షేడ్లోకి వచ్చేయాలండి. అలా వేయించుకుని అప్పుడు మనం చికెన్ యాడ్ చేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు ఇలాగా అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు ఇలా బాగా వేగిన తర్వాత మనకి ఇప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఈ టైంలో మనం చికెన్ దీంట్లో యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకుని ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందామండి.
ఇలా బాగా ఈవెన్గా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించుకుందామండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. అప్పుడే మనకి ముక్కకి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మధ్యలో మూత తీసి కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అయినా పర్వాలేదండి, మీరు ఎంతసేపు మగ్గించుకోగలిగితే అంతసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోండి. అప్పుడు ముక్క చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ అది పట్టి, ఉప్పు కారం ఫ్లేవర్ పట్టి, మనం ఆల్రెడీ ముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ దాంట్లోకి పీల్చుకొని ముక్క మంచి టేస్ట్ వస్తుంది. నా నాటుకోడి చికెన్కి మామూలు చికెన్కి వండుకునేటప్పుడు ఏంటంటే నాటుకోడి చికెన్ ఎక్కువసేపు ఆయిల్లో మగ్గాలండి. ఇలాగ మనకి మగ్గితే మటుకు చాలా టేస్ట్ వస్తుంది. అదే మనం మామూలు చికెన్ కర్రీ లాగా తొందరగా ఎక్కువసేపు మగ్గకుండా మనం ఉప్పు కారం మసాలాలు యాడ్ చేసి వాటర్ పోసేస్తే అది ముక్క అంత టేస్టీగా ఉండదండి. ఇలా మనం టెన్ మినిట్స్ లిడ్ పెట్టి మగ్గించుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఇలాగా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించానండి. ఇలాగా చూసారా ఆయిల్ ఎలాగ పైకి రిలీజ్ అయిందో. ఈ టైం దాకా మనం సిమ్లో పెట్టుకుని ఇలాగ ముక్క మగ్గించుకుంటే ముక్క మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం దీంట్లో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేద్దాము. ముందుగా మనం మ్యారినేట్ చేసినప్పుడు, చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు కొద్ది కొద్దిగా ఉప్పు కారం యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దాన్ని చూసుకొని ఇంకా దానితో ఇప్పుడు ఇంకా ఎంత పడుతుందో దానికి తగ్గట్టుగా మనం ఉప్పు కారం మసాలా పొడి యాడ్ చేసుకుందామండి. నేను ఇందాక వన్ స్పూను యాడ్ చేశాను, ప్లస్ మళ్ళీ ఉల్లిపాయలు వేగడానికి వన్ స్పూన్ యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడు ఇంకొక ఒక స్పూన్ యాడ్ చేస్తానండి. కావాలంటే లాస్ట్లో చూసుకుని వేసుకుందాము. నెక్స్ట్ వచ్చి కారం ఒక త్రీ త్రీ స్పూన్స్ వేస్తున్నానండి. చెప్పాను కదండి నాన్ వెజ్ కర్రీస్లో ఉప్పు కారం ఎక్కువ పడుతుందని. నెక్స్ట్ వచ్చి మనం ఇదిగోండి నేను ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడి ఒక టూ స్పూన్స్ వేస్తున్నానండి. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకొని మనం వాటర్ పోసుకుని లిడ్ పెట్టేసుకోవచ్చండి. ఇంకా ఈ నాటు నాటుకోడి ఈ చికెను బాగా గట్టిగా ఉంటుందండి, అందుకని మనకి ఎక్కువ టైం పడుతుంది దీన్ని కుక్ చేయడానికి. అయినా ఇదనే కాదు, మనం నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడూ కూడా కంగారు కంగారుగా కాకుండా కొంచెం టైం తీసుకుని వండుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం అన్నీ వేస్తాం కదా, ఉప్పు, కారం, మసాలా పొడి. ఇప్పుడు దీనికి సరిపడగా నీళ్లు పోసి మనం లిడ్ లిడ్ పెట్టేద్దామండి. ఇదిగోండి, నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇది ఇందాక నేను మసాలా ఆడుకున్నాను కదండి, ప్లస్ నేను ఇంకొకటి మర్చిపోయాను ఫ్రెండ్స్. ఈ టైంలో మనం గసగసాలు తర్వాత జీడిపప్పు కలిపి పేస్ట్ చేశాను కదండి, ఆ పేస్ట్ కూడా యాడ్ చేసేద్దాము. ఇది మనకి గ్రేవీ ఇస్తుందండి. ఇవన్నీ కలిపి మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేద్దామండి. నేను మిక్సీ జార్లో ఇందాక మీకు గసగసాలు జీడిపప్పు వాడాను కదండి, దాంట్లో వాటర్ పో ఉంచుకుని ఆ వాటరే పోసేసాను. ప్లస్ ఇప్పుడు మనం లిడ్ పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ రానిద్దామండి. మిగతా చికెన్లా కాదు, ఇది గట్టిగా ఉంటుంది కాబట్టి ఎక్కువ టైం పడుతుంది. ఒక ఫోర్ విజిల్స్ రానిచ్చి ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టి ఆపేద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను బాగా కలిపి ఇప్పుడు లిడ్ పెట్టేస్తున్నాను. లిడ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టి అంటే ఒక ఫోర్ విజిల్స్ రానిస్తాను. నెక్స్ట్ ఒక టూ మినిట్స్ మీడియం అండ్ సిమ్లో పెడతాను, మీడియం కూడా కాదు, సిమ్లో పెట్టి ఆపేస్తే మనకి కరెక్ట్గా ఈవెన్గా ఉడుకుతుందండి ముక్క. ఒకవేళ లేదంటే ఇంకా మనకి కొంచెం ముక్క గట్టిగా ఉందనుకుంటే మనం లిడ్ తీసేసిన తర్వాత ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకున్న ముక్క మెత్తగా అవుతుందండి. ఇప్పుడు నేను లిడ్ పెట్టేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మన నాటుకోడి ఇగురు రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ పైకి తేలిందంటేనే మనకి కర్రీ ఉడికిపోయింది అని అర్థం అండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుందామండి కర్రీలో. నెక్స్ట్ మనం ముందుగా వేపు ఉంచుకున్నాం కదండి, జీడిపప్పు, పచ్చిమిర్చి, అవి కూడా పైన యాడ్ చేసుకుందాము.
అంతే అండి, మన టేస్టీ టేస్టీ నాటుకోడి ఇగురు రెడీ అయిపోయింది. ఇది నేను మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి అదిరిపోయే రుచితో కోనసీమ స్పెషల్ నాటుకోడి ఇగురు రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి చూపించాను మీకు. దీంట్లో మనం తప్పనిసరిగా పాటించాల్సింది ఏంటంటే మసాలా, ఉప్పు, కారం, ఆయిల్ సరిపడగా వేయాలి. అలాగే మనం చికెన్ని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో మగ్గించాలి ఆయిల్లో. అప్పుడే మనకి ఇంత టేస్టీ టేస్టీ కర్రీ రె రెడీ అవుతుందండి. ఇది తప్పనిసరిగా ఒక్కసారైనా మనం చేసి చేసి తినాలి ఫ్రెండ్స్. గారెల్లోకి చాలా బాగుంటుంది, రైస్లోకి, చపాతీలోకి కూడా తినచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను చేసే రెసిపీస్ మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా రెసిపీస్ మీకు నచ్చితే తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలాగే ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Okay friends, bye.